మీరు తినే ఆహారం మంచిదేనా? దేశంలో ఆ రంగం ఈ రంగం అనే తేడా లేకుండా ప్రతి రంగంలో కల్తీ విచ్చలవిడిగా పెరిగిపోతోంది. ముఖ్యంగా దేశంలో ఆహార కల్తీ రోజురోజుకి పెరిగిపోతూ ఆందోళన కలిగిస్తోంది. తాజాగా వెలువడిన ఆహార కల్తీ నివేదికలు మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. తినాలంటేనే జనం జంకిపోతున్నారు. దీనికి కారణమేంటి? సిటీ ఫుడ్ సేఫ్టీపై శ్రద్ధ పెట్టని అధికారుల తప్పిదమా? ఆకస్మిక తనిఖీలు అంటూ చేసేదంతా ప్రచార ఆర్భాటమేనా? తనిఖీలు చేస్తున్నాం, నోటీసులు ఇస్తున్నాం అని చెబుతున్న అధికారుల చర్యలు తీసుకోవటంలో విఫలమవుతున్నారా అంటే పరిస్థితులు చూస్తుంటే అవునని అనిపిస్తున్నాయి. ఆహార భద్రత అధికారులు గత 4 ఏళ్లలో దేశవ్యాప్తంగా సేకరించిన ఆహార నమూనాల్లో సగటున 22% కల్తీవే ఉండటం ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా కేంద్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ వెల్లడించిన లెక్కలు మరింత భయపెడుతున్నాయి. 2021-24 మధ్య కాలంలో దేశవ్యాప్తంగా సేకరించిన ఆహార పదార్థాల నమూనాలు, అందులో కల్తీగా తేలిన నమూనాల లెక్కలను రాష్ట్రాల వారీగా ఆ శాఖ ఇటీవల పార్లమెంటుకు నివేదించింది. దీని ప్రకారం ఆహార కల్తీలో తెలంగాణ దక్షిణాది రాష్ట్రాల్లో రెండో స్థానంలో నిలిచింది. తెలంగాణలో గత 4 ఏళ్ల సగటు 14%గా ఉంది. అంటే తెలంగాణలో సేకరించి పరీక్షించిన ప్రతి 100 నమూనాల్లో 14 వరకు కల్తీ ఆహారంగా తేలుతున్నాయి. ఇక ఆహార కల్తీలో తమిళనాడు 20% సగటుతో దక్షిణాది రాష్ట్రాల్లోనే అగ్రస్థానంలో ఉంది. తెలంగాణ రెండో స్థానంలో ఉండగా కేరళలో 13.11%, ఆంధ్రప్రదేశ్ 9%, కర్ణాటక 6.30%తో తర్వాతి స్థానాల్లో నిలిచాయి. ఇక తెలంగాణలో ఫుడ్ సేఫ్టీపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని ప్రభుత్వం చెబుతున్నా ఈ విభాగంలోని అధికారుల నిర్లక్ష్యం కారణంగా హోటళ్ల నిర్వాహకులు కొంతమంది ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తూ పౌరుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు.
సేఫ్టీ ఆఫీసర్స్ అనుకున్నంతగా లేరు, ఉన్న వాళ్ళు కూడా వేరే డ్యూటీలకు పోతూ ఉన్నారు. దాంతో యథాచేతగా ఈ కల్తీ జరుగుతూ ఉంది. పెద్ద హోటళ్ళే కాదు, రోడ్ సైడ్ ఈటరీస్ కూడా. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు పనిచేస్తున్నప్పుడు ఆ ఆఫీస్ నుంచి వస్తూ ఆ రోడ్ సైడ్ ఈటరీస్లో వేడివేడిగా బజ్జీలో మిరపకాయలు ఉంటే అట్రాక్ట్ అవుతారు, అవి తింటారు. బట్ వాళ్ళు ఎటువంటి నూనె వాడుతున్నాడు, ఎటువంటి పిండి వాడుతున్నాడు అన్నది వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇది ఇమీడియట్ ఎఫెక్ట్ ఉండదు. కంటిన్యూస్గా తింటూ పోతుంటే ఒక 3 నెలలు 6 నెలలకు రకరకాలైన జబ్బులు.